Praise Lord. సమయమందు దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినాన అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ఆయుష్కాలమందు చిగురించుట, ఆయుష్కాలమందు చిగురించుట. వృద్ధాప్యంలో దీర్ఘాయువు అనేది దేవుడిచ్చినటువంటి వరం. వృద్ధాప్యంలో దీర్ఘాయుష ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి వరం అయి ఉంటున్నది. అనగా ప్రతి మనిషికి దేవుడు దీర్ఘాయుషును ఇచ్చి ఉంటున్నాడు. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను అంటున్నాడు. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచుచున్నాను. కీర్తనలు 101:16వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉన్నది. వృద్ధాప్యము దేవుడు విశ్వాసం అనేది ఇంకా పెంపొందిస్తూ ఉంటుంది. వయసు అయిపోయిన సమయంలో ఇంకా విశ్వాసంలోనికి లోతుగా ఎదగడానికి ఉపయోగకరంగా ఉంటున్నది. కనుక సిటీ స్టెడ్ అనే భక్తుడు ఈ విషయమును చెప్పుచూ ఉంటున్నాడు. నా యొక్క కన్ను దృష్టి మందగించినప్పుడు నా యొక్క విశ్వాసము పెంపొందించబడినది. నా కన్ను దృష్టి మందగించినప్పుడు విశ్వాసములో నేను అధికముగా బలపడి ఉన్నాను అని చెప్తూ ఉంటున్నాడు. మనము కన్ను దృష్టి మందగించినప్పుడు ఆయుష్కాలమందు దేవుడు నిన్ను విశ్వాసములోనికి అధికముగా నడిపించే దేవుడై అంటున్నాడు. ఇంకా నువ్వు దేవునిలో అధికముగా హెచ్చింపబడుతూ ఉంటావు. దేవునిలో పూర్తిగా నువ్వు విశ్వాసంగా బలపడుతూ ఉంటావు. కనుక మనం చూసినట్లయితే కాబట్టి ఆయుష్ తగ్గిన కొద్దీ, ఆయుష్ తగ్గిన కొద్దీ బైబిల్ గ్రంథంలో చెప్పబడుతుంది విశ్వాసము పెంపొందించబడును. ఆది కాండములో మనము చూసుకున్నట్లయితే 900 సంవత్సరముల పైబడి బ్రతికినటువంటి వారు ఎంతో మందిని మనం చూస్తూ ఉంటున్నాం పాత నిబంధన గ్రంథంలో. వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచు ఉండిరి.
అప్పటి దినాలలో వారి వయసు ఎంతో అధికముగా ఉంటున్నది. ఇప్పుడు 60, 30, 40 వయసు అనే తేడా లేకుండా మరణిస్తూ ఉంటున్నారు. కానీ ఆ దినాలలో అత్యధికముగా జీవిస్తూ ఉంటున్నారు. కనుకనే వారు వయసు పెరుగు కొద్దీ విశ్వాసములో చిగురిస్తూ ఉంటున్నారు. సారము కలిగి పచ్చగా ఎదుగుతూ ఉందరు. సారము శక్తి కొలది పచ్చగా చిగురిస్తూ ఉంటున్నారు. కీర్తన 92:15లో రాయబడి ఉంటున్నది. వృద్ధాప్యము జీవితములో చిగురు లాంటి జీవితము దేవుడు వారికి ఇచ్చి ఉంటున్నాడు. వృద్ధాప్యములో చిగురు లాంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. నువ్వు ఇంకా లోతుగా ఎదుగుటకు, ఇంకా బలపడుటకు, శక్తి పొందుకొనుటకు, దేవునిలో సమయాన్ని కేటాయించుటకు మరి దేవుడు మనకిచ్చినటువంటి వరము లాంటిది అని కూడా మనము తలంచవచ్చు. కనుక రోజుల తర్వాత అది చిగురు వేస్తూనే ఉంటున్నది. ఒక చెట్టు అది ఎన్నో సంవత్సరాలుగా జీవిస్తున్నటువంటి ఆ చెట్టు దాన్ని నరికివేయబడినప్పుడు అది కొంతకాలమునకు చిగురు పెట్టెను. ఆ చిగురు మరలా ఫలిస్తూనే అభివృద్ధి చెందుతూ ఉంటున్నది. కనుకనే ప్రతి మానవుడు ఆయుష్ పెరుగు కొద్దీ చిగురు పెట్టును, చిగురిస్తూ ఉంటున్నది మరలా. అందుకు బలము విశ్వాసము తోడైనప్పుడు ఇంకా దేవునిలో ఆనందాన్ని, శక్తిని పొందుకుంటూ ఉంటున్నారు. ఈ దినాలలో అది గుర్తిస్తున్నారో లేదో కానీ అనేక మంది లోక విషయాలలో కూరుకుపోతూ అనేకమైనటువంటి పనికిరానటువంటి ఆలోచనల చొప్పున ఆలోచిస్తూ ఉంటారు. నేను చూస్తూనే ఉంటున్నా. కనుక దీర్ఘాయువు ద్వారా చాలా మంది జీవితంలో కొన్ని సంవత్సరముల తర్వాత వారి జీవితాలు మరలా చిగురు పెట్టును. చిగురు పెట్టే కాలంలో చిగురు చిగురింపజేస్తూ ఉంటారు. ఇక మాకు వయసు అయిపోయింది, మేమేం చేయగలం అని బాధపడకూడదు. మా వల్ల కాదు అనే విషయాన్ని మర్చిపోండి. దేవుడు నీకు శక్తిని ఇచ్చినప్పుడు నిన్ను వాడుకుంటూ ఉంటాడు.
బలపరుస్తూ ఉంటాడు, నీకు ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాడు. అది మరిచిపోకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే మోషేకు దీర్ఘాయుస్సు ఇచ్చి ఉంటున్నాడు. కానీ మోషేకు దేవుడు ఆయుష్ ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మోషే యొక్క జీవితం చూస్తూ ఉంటే దాదాపు 6 లక్షల మంది జనాభాకు సమాధానం ఇచ్చేంత వ్యక్తినిగా ఆశీర్వదించినాడు. కొన్ని వ్యతిరేకములు ఎదురైనప్పటికీ దేవుడు ఇచ్చిన 120 సంవత్సరముల ఆయుష్ను ఫలవంతముగా మోషే వినియోగించుకున్నాడు. ఫలభరితముగా దాన్ని ఉపయోగించుకొని దేవుని అతనికి దృష్టి మాంద్యము లేదు. దృష్టి, కన్ను దృష్టి మంచిగా కనబడుతూ ఉంటున్నది. దేవుడు చెప్పినటువంటి పనులలో మోషే మరి నమ్మకస్తుడుగా జీవించి ఉంటున్నాడు. అతను అప్పగించినటువంటి పనిలో దేవుడు సమృద్ధిగా దీవించినాడు, అతనికి శక్తినిచ్చినాడు. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకస్తుడుగా జీవించి ఉంటున్నాడు అనే సాక్ష్యము దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. నువ్వు నమ్మకస్తుడిగా ఉండు, నువ్వు దేవునికి నమ్మకముగా జీవించు. నీకు ఆయుష్నిచ్చేది దేవుడే, బలపరిచేది దేవుడే. నిన్ను నీ యొక్క వృద్ధాప్యంలో నిన్ను నూతనముగా బలపరచెదను అంటూ ఉన్నాడు దేవుడు. కనుకనే ప్రతి వ్యక్తి కూడా దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలు ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ విశ్వాసముగా నమ్మకము కలిగి జీవించుడి. అసూయ, ద్వేషము, పగలు అనేది ఈ లోకము మటుకే. మనము దేవుని చెంతకు వెళ్ళినప్పుడు అవన్నీ మనతో కూడా రావు. నీ హృదయ శుద్ధిని చేసుకో, నీ హృదయమును మాలిన్యమును తీసివేయి. నువ్వు దేవుణ్ణిలో జీవిస్తూ ఉన్నప్పుడు నీ హృదయము కూడా ఆ రీతిగా పనిచేయాలి. ఆ రీతిగా పనిచేసినప్పుడే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఎంతో మంది ప్రార్థనలను ఫలింపజేసే దేవుడు అయి ఉంటున్నాడు. కానీ నీలో ఆత్మానుసారమైన జీవితము ఉన్నప్పుడు నీ ప్రార్థన ఎంతో బలవంతముగా ఆ కార్యాన్ని నెరవేర్చబడుతూ ఉంటున్నది. ఆ కార్యము నెరవేర్చబడాలన్నప్పుడు నువ్వు దేవునితో సావాసము, దగ్గర సావాసము కలిగి ఉండాలి. మోసే దేవునితో దగ్గర సావాసము కలిగి ఉన్నాడు. మోసే దేవునితో మాట్లాడినాడు. మోషేకు ఆయుష్నిచ్చినాడు, దీర్ఘాయుష్ను పొడిగించి అతనితో అనేకమైన పనులను, దేవుని పనులను చేయించినాడు. చూడండి, నాయకత్వముగా ఇశ్రాయేలీలకి ఆయన వహించినట్లు మనం చూస్తూనే ఉంటున్నాం. కనుక దేవుడు అప్పగించిన బాధ్యతను మోసే నెరవేర్చాడు. మనకు అప్పగించినటువంటి బాధ్యతలను మనము చేస్తూ ఉంటున్నామా? ఆయన సేవలో బలపడుతూ ఉంటున్నామా? ఆయనకు నమ్మకముగా సేవ చేస్తూ ఉంటున్నామా? మరి దేవునికి తప్పించి మనము చేసేటటువంటి సేవ నమ్మకముగా ఉంటున్నదా? ఏ రీతిగా ఉంటున్నది? ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి విషయంలోనూ మోడుబారిన నీ జీవితంలో దేవుడు ప్రతి విషయంలో వెన్ను తట్టి మాట్లాడుతూ నిన్ను చిగిరింపజేసేది దేవుడే అయి ఉంటున్నాడు. ఎంతో మంది ఆపద కాలంలో చనిపోయే స్థితిలో నుంచి దేవుడు మరలా జీవాన్ని ఇచ్చి ఆయన నడిపిస్తూ కాపు కాస్తూ నిన్ను నిలబెట్టి ఆయన సేవకునిగా ఎంచుకునే దేవుడై ఉంటున్నాడు. పనికిరాని వాళ్ళని దేవుడు ఎంచుకుంటూ ఉంటున్నాడు. కనుక అట్టి వారు సేవలో అనేక ఆత్మలను సంపాదించుకొనుటకు తన ప్రాణము సైతము లెక్క చేయక దేవునికి సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. చాలా మంది ఎక్కువ సువార్త అనేక ప్రజలలో సువార్త ప్రకటించుతూ ఉన్నప్పుడు చాలా మంది భయపడుతూ ఉంటారు. ఎందు నిమిత్తం? కులాలు మతాలు అడ్డు కనుక మనము ఎక్కువగా మాట్లాడకూడదు, దేవుని గురించి ఎక్కువగా సువార్తలు చేయకూడదు, ఎక్కువగా అరవకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ నువ్వు భయం కొద్దీ నువ్వు సేవ చేస్తూ ఉంటే మరి అక్కడ నీ విశ్వాసము ఏమైపోతుంది?
భయపడకు అని దేవుడు పదే పదే ఎన్నోసార్లు గ్రంథంలో రాయబడి ఉన్నప్పుడు నువ్వు భయపడుతూ సేవ చేయకు, నీ ప్రాణము సైతము లెక్క చేయక దేవునికి సువార్త సేవ చేయు. కనుక వాక్యము ఇంత చూసినట్లయితే ఆయుష్ని ఇచ్చిన వారు ఎవరంటే దేవుడై ఉంటున్నాడు. మన ఆయుష్ను పెంపొందించేది ఆయనే, జీవం పోసేది ఆయనే. ప్రతి విషయంలో మనల్ని కాస్తూ నడిపిస్తూ ఉంటున్నాడంటే అది ఆయన పని అయి ఉన్నది. కనుక ఎవ్వరు కూడా దేవుని నుంచి తప్పిపోకుడి, వృద్ధాప్యంలో భయపడకుడి. ఈ దినాలలో చాలా భయంతో ఉంటున్నారు. ఎందుకంటే కాలాలు మారిపోయినాయి, మనుషులు మారిపోయినారు, స్థితిగతులు మారిపోతూ ఉంటున్నాయి. సరైనటువంటి ఇదిలో లేరు మనుషులు, లోకం మారిపోయింది. కనుక ఎలా జీవించాలా అనేటువంటి బాధ కలిగి ఉంటున్నారు. వయసు అయిపోయినప్పుడు అలాంటి బాధ మనిషిని ఎంతో కృంగదీస్తూ ఉంటున్నది. కనుక అలాంటి బాధ భయము అనేది తొలగించుకొనుము అని దేవుడు అంటూ ఉంటున్నాడు. నేను ఉన్నాను కనుక నీ ఆయుష్ను పొడిగిస్తూ నీకు శక్తి బలాన్ని దయచేసేది నేనే కనుక నీవు నూతనముగా చిగురు పుట్టించుదును అని దేవుడు అంటూ ఉంటున్నాడు. భయపడకుడి, దేవుని సేవలో దేవునిలో ఎదుగుడి. ప్రతి వ్యక్తి నీది నా వలన నా ద్వారా జరుగుతున్నది అనే అహంభావాన్ని విడిచిపెట్టుడి అని దేవుడు అంటూ ఉంటున్నాడు. ప్రతిదీ దేవుడు దయ వలన జరుగుతున్నది, దేవుడు చిత్తానుసారంగా జరుగుతున్నది, దేవుడే నడిపిస్తున్నాడు అనే మాట దేవునికి మొదటి మాట, మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇచ్చి చూడుడి. మనల్ని మనము హెచ్చించుకోవద్దు, దేవుణ్ణి హెచ్చించేవారిగా ఉందాం. కొంతకాలంలో దేవుణ్ణి ఎన్నో రీతులుగా మాట్లాడినాడు. అన్య జనులలో నా నామము అవమానపరచబడుతూ ఉంటున్నది అని వాక్యములో రాయబడి ఉన్న రీతిగా అలాంటి దినాలలో ఎంతో మంది ఎదురీగి ఎన్నో రీతిలుగా సమాధానాలు చెప్పినప్పుడు, ఎన్నో బూతులు మాటలు తిట్టించుకున్నప్పుడు, కానీ కృంగిపోకుండా ధైర్యముగా నిలబడి ఉంటున్నారు. చూడండి, దేవుని నామాన్నే దూషిస్తున్నారంటే అన్యులు వారి పట్ల దేవుడు ఎంత వ్యతిరేకత పెంచుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే మతాలకు అడ్డుగా ఉంటున్నారో అట్టి వారికి కూడా శ్రమ అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రజలను నడిపించడానికి, ఆయుష్ను పొడిగించడానికి, వృద్ధాప్యంలో కూడా మనము దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఆరాధించాలని నీ ఆయుష్ పెంచి అంటున్నాడు. ఆ సమయంలో నువ్వు సంతోషంగా ఉండు, దేవునితో సావాసము, ధైర్యము కలిగి ఉండుము అని దేవుడు అంటూ ఉంటున్నాడు. మనకు సంతోషము, సమాధానము, ఆనందము మరి వృద్ధాప్యములో కృంగిపోకుండా దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానమై ఉంటున్నది. ముందుగానే ఆలోచించకూడదు. ఆ సమయము వచ్చినప్పుడు దేవుడు నీ యొక్క స్థితిగతులను మార్చే దేవుడు అయి ఉంటున్నాడు. నీతో ఉండి నడిపించే దేవుడు అయి ఉంటున్నాడు. కాల పరిస్థితులను మార్చే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక మోషేలాగా దేవుడి మీద భారము వేసి జీవించమంటూ ఉంటున్నాడు. మోషే ఎన్ని కష్టాలు పడినాడు, ఎన్ని బాధలు అనుభవించినాడు. ఇశ్రాయేలీలు ఎన్నో రీతిలుగా సనుగులు గొనుగులు గొనిగినారు. అయినా పట్టించుకోకుండా దేవుడు అప్పగించిన పనిని తప్పక నెరవేర్చాలన్నటువంటి ఒకే లక్ష్యముతోటి ఆయన దేవుని పనులను నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రతి విషయంలో మీరు అధైర్యపడక దేవుని పనులను మనం చేసేవారిగా ఉందాం. కనుక ప్రతి విషయంలోనూ, ప్రతి కుటుంబంలోనూ దేవుడు ఆశీర్వదిస్తూ ప్రతి కుటుంబ సమస్యలను దేవుడు చూసేటటువంటి ఆయన, ప్రతి సమస్యలను తీర్చే దేవుడు, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక దేనికి బెదరక, దేనికి భయపడక, దేవుని యందు విశ్వాసం ఉంచుచు దేవుడే మనల్ని బలపరుస్తూ ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
మిక్కిలి కనికరం గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు స్తోత్రములు. ప్రభువా, ఇంతవరకు నడిపిస్తూ అనేకులను ప్రభువా వయస్సు అయిపోయినటువంటి సమయంలో నువ్వు ఆయుష్ను పెంచుతూ కూడా వారిని ధైర్యము, బలమును, శక్తిని దయచేస్తాను. మీరు ముందుకు సాగుడి, మీకు సంతోషము ఆనందము నేను ఇస్తానని మరి నీ వాక్యం ద్వారా ఈ దినాలలో మాట్లాడుతూ ఉంటున్నావు కనుక ప్రభువా, అధైర్యపు ఎంతో మంది వయసు అయిపోయినటువంటి ప్రతి ఒక్కరిని ప్రభువా లేవనెత్తండి, నీ బలాన్ని శక్తిని దయచేయండి, వారికి కావలసిన అవసరతలు తీర్చండి. ప్రభువా, మీరు అప్పగించిన పనిని నమ్మకముగా చేయుటకు ప్రతి విశ్వాసి నీ యందు వేగిరపడి నీ పనులు చేయుటకు సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని బలపరచండి. పేదలు అనేకులు ప్రభువా వారి జీవనము కోసం రోజు కూలీ ద్వారా బ్రతుకుతూ ఉంటున్నటువంటి వారిని నువ్వు పోషిస్తూ ఉంటున్నావు కనుక ప్రతి వారి పట్ల నీ యొక్క ఆశీర్వాదమును, అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని ముట్టని స్వస్థతపరచమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. పుట్టిన దినాలను నా ప్రభు జరిగించుకున్నటువంటి వారిని, నూతనముగా పెండ్లైనటువంటి వధువు వరులను దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రతి ఒక్కరి నీ వాక్యము వినుటకు వేగిరపడుచు నీ వాక్యము ఎంతో నాయన వేగిరముగా పరిగెత్తులాగిన సహాయము చేయమని నీ మీద నమ్మకము విశ్వాసము పెట్టుకొని ఎన్నో బాధల్లో కష్టాల్లో ప్రభువా ముందుకు నడిపిస్తూ ఉంటున్నా కనుక మీరు మాతో ఉండండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని విశ్వాసముగా వెదుగుటకు నా ప్రభువా నీవు చాలినంత దేవుడుగా మాకు ఉంటూ మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మరొక సమయాన్ని దినాన్ని మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డ ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.